ちんざらはあった。 ఎలా ఉంది పరిపాలన విధానం చాలా బాగుంది సార్ చాలా హ్యాపీగా చంద్రబాబు గారు వికలాంగులకి మంచి ప్రాధాన్యత ఇస్తారు మాకు పెన్షన్ ఫస్ట్ నుండి కూడా రెట్టింపు చేసింది కూడా చంద్రబాబు గారేనండి మా పట్ల చాలా జాలిగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి మేము వికలాంగులు చూసాం అది మాట్లాడుతూ ఏం లేదండి ఆయన ఉన్నప్పుడు మా చంద్రబాబు గారు రాజీనామా చేసినప్పుడు మూడు వేలు పెంచారు మాకు ఆ మూడు వేలు ఆయన కంటిన్యూ చేశాడు కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు పెంచింది ఏంటంటే అంత ముందు రెండు వేలు వచ్చే వాళ్ళకి మూడు వేలు చేశాడు అంతే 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 కానీ లేదండి అప్పుడు గతంలో మా ఇంటి గారు దిగిపోయేటప్పుడు మూడు వేలు చేశారు అదే మూడు వేలు జగన్ గారు కంటిన్యూ చేశారు ఇప్పుడు ఒక్కసారిగా ఇప్పుడు ఒకసారిగా మీకు ఎలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం అందువల్ల లెంట కట్టుకొని జీవనోపాధి కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇప్పుడు అన్న క్యాంటీన్లు గట్ల మీకు ఎలాంటి చేసుకుని ఫుడ్ కూడా బాగుంటుంది సార్ నేను అప్పుడప్పుడు తింటాను అన్న క్యాంటీన్ ద్వారా అప్పుడు వాళ్ళు జీవనోపాధి లేని వాళ్ళు మంది ఉంటారు వాళ్ళు ముసలోళ్ళని వాళ్ళని లేని వాళ్ళని నెక్స్ట్ వస్తాను మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాను అది అని జగన్మోహన్ రెడ్డి ఒకసారి చూడమన్నారు సార్ చూశారు జనం నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన వాళ్ళే మరి పదకొండుకి దిగజార్చారంటే మరి మనం అర్థం చేసుకోవాలి కదా విశలాంటి మీకు ఆయన చేసింది ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి మాకైతే ఏం చేసింది ఏమి లేదు సార్